సారీ అండి, ఉదయం నుంచి బాగా టైర్డ్ అయ్యాను, అందువల్ల అన్నవర క్షేత్ర దర్శనం మీకు చూపించలేకపోయాను. దయచేసి. పొద్దున్నే ఐదున్నరకే బయలుదేరి వచ్చాము, కాకపోతే విత్ ఫ్యామిలీతో ఉన్నాం కాబట్టి. చూడండి, మబ్బుల్ని తాగుతున్న కొండలు, మబ్బులు కొండలు ఒకలాగే ఉన్నాయి చూడండి. ఇంత హైట్లో సత్యనారాయణ స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంటికి కాదు, ద్రాక్షారామం వెళ్తున్నాము. ఇది ఎక్కువ లెంత్ ఉండదండి వీడియో, రన్నింగ్ వీడియో ఒకటి పెడతాను, అది చూడండి. దీని తర్వాత ఇదిగోండి చుట్టూ కొండలు, స్వామివారి చుట్టూ కొండలు ఉన్నాయి. గజగోపురము, కీర్తిముఖుడు పైన గర్భాలయము. ఓం ఆదిశేషాయ నమః. అంతా చాలా బాగుందండి. ఉదయం నుంచి వర్షము, అందువల్ల కదలలేకపోయాము. ఇప్పుడు బయలుదేరుతున్నాము.
ఇక్కడ పెట్టలే.
ఆ గదని, ఒక ఆయన చేతిలో ఉన్న గదని కోమోదకి అంటారండి. ఆయన చేతిలో ఉన్న గదని కోమోదకి అంటారు. ఆయన శివుడు కాదండి, కేశవుడు. అదే శివకేశవుడు ఇద్దరున్నది. ఇదండి నేచరు, ఎంత బాగుందో చూడండి. ఎక్కడో ఉంది. వెళ్తున్నాము, ఇంకా మెట్లు దిగాలి. వచ్చేటప్పుడు అయితే పైకి వచ్చాము,
చూస్తాం మరి.
అదే ఆటోలో వచ్చాము, లగేజ్ ఉంది. వెళ్ళేటప్పుడు పెద్ద లగేజ్ ఏం లేదు.
పైకి వెళ్ళేది, పైకి వెళ్తే మనకు మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ వస్తే అక్కడ లోపలికి వెళ్ళి ఫోన్
ఇది అన్నదాన కౌంటర్ అండి. ఇది స్వామి భూతాభి భవనము. ఇది స్వామివారి కళ్యాణోత్సవము ప్రసాదం తయారీకి సంబంధించింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే అండి, సత్యనారాయణ స్వామి టెంపుల్లో అన్నవరంలో క్షేత్రపాలకుడు మామూలుగా కాశీకైతే కాలభైరవుడు, వారాహిమాత, మిగతా మిగతా దగ్గర కూడా హనుమంతుడు లేదంటే గరుత్మంతుడు ఇట్లానే ఉంటారు. కానీ ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీరాముడు, ఆయనకి క్షేత్రపాలకుడు హనుమంతుడు. శ్రీరాములు వారు ఇక్కడ క్షేత్రపాలకుడు. అదే ఇక్కడ వెరైటీ. మా గురువు గారు, ఆయనకి ఇదిగో ఈ రామాలయము, రాముల వారు క్షేత్రపాలకులు అయితే ఆయనకి ఈయన క్షేత్రపాలకుడు హనుమంతవస్య స్వాహ. మీరు రే రాలేని చోట నేను చూపిస్తున్నాను. ఇదో ఈయన గరుత్మంతుడు, వినుత వినుతాస్తుడు గరుత్మంతుడు, గరుడ గమన. ఓం నమః. సరే అండి, అదిగోండి ఆయన అన్నవరం సత్యదేవుడు సత్యనారాయణ స్వామి. చూడండి ఆయన అవతారాలు: మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నారసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రామ అవతారము, బలరామ అవతారము.
కానీ వీళ్ళు రాంగ్గా పెట్టారండి. వామన అవతారం మూడవది, నాలుగో స్థానంలో పెట్టారు. రామ అవతారం లాస్ట్ది, దాన్ని బలరామ అవతారంలో పెట్టారు. సరే రండి.
నాన్న, ఇటు చూడు, ఎందుకు ఆడుస్తున్నాడు? బొమ్మలు కాదు.